ప్రజా కౌన్సిల్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇంచార్జ్ ఇర్ఫాన్ బాషా. ప్రస్తుత కౌన్సిల్ మాయాబజార్ను తలపిస్తుంది. కౌన్సిల్ సమావేశాల్లో కౌన్సిలర్లు లేవనెత్తుతున్న సమస్యలు కమిషనర్ మరియు అధికారులు పరిష్కరించడం లేదు. కేవలం టైంపాస్ కోసం ఈ సమావేశాలు. సమావేశాలు టైంపాస్ కోసం నిర్వహించడం ఎందుకు? ఆ సమావేశాలు నిర్వహించడానికి ప్రజాధనం వృధా చేయడం ఎందుకు? మంచినీటి పైప్లైన్ మార్చడానికి కమిషనర్ తీసుకున్న చర్యలేంటి? పారిశుద్ధ్యం అదుపులో ఉంచడానికి ఏం చేస్తున్నారు? కూరగాయల మార్కెట్ పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు? దోమల నివారణకు నూతనంగా ఎన్ని ఫాగింగ్ మిషన్స్ కొన్నారు? కాంగ్రెస్ పార్టీ గెలిచాక వేలాది ప్రజల సమక్షంలో కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తాం. ప్రజా కౌన్సిల్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కౌన్సిల్ సమావేశం మాయాబజార్ను తలపిస్తుంది.
అందరికీ నమస్కారం. రేపటి రోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి మరొక సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గత సంవత్సరాల నుండి ఒక కౌన్సిలర్గా అనేక సమస్యలు వార్డుకు సంబంధించి కానీ, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలు తెలియజేయడానికి కానీ అనేక సార్లు మా వాయిస్ అనేది వినిపిస్తూనే ఉన్నాం. ఈ సమావేశం ఎలా ఉన్నాయంటే కేవలం ఒక టైం పాస్ చేసినట్లే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి వార్డుకు సంబంధించి అనేక సమస్యలు ఉంటాయి. అవన్నీ ఎజెండాకు రావు. ఏమన్నా అంచనాలకు కానీ లేకుంటే పనులకు సంబంధించి ఎజెండాలో వస్తాయి. అవి ఆమోదమా లేకుంటే తిరస్కరించడమా అనేది జరుగుతుంది. అవి కాక అనేక సమస్యల మీద దాదాపుగా ప్రతి కౌన్సిలర్ కూడా వారి సమస్యలు తెలియజేస్తా ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు కేవలం ఆ సమావేశం వరకే వాళ్ళు మాట్లాడి తర్వాత వాళ్ళు కొద్ది టైం ఇస్తారు, చెప్తారు మాకు కొద్ది రోజులు టైం కావాలా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి, తర్వాత ఆ సమస్య పరిష్కరించరు. ఎందుకు ఇలా అనేసి అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పోయిన సమావేశంలో ఎజెండాకు సంబంధించిన విషయాలు కాకుండా అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దాని గురించి ఎటువంటి పరిష్కారం లేదు. కేవలం టైం పాస్ చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటా ఉన్నారు. ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశం అంటే ఒక మాయా బజార్లా తయారైంది. ఇక్కడ మాయా మాంత్రికులు ఎవరంటే వచ్చే కమిషనర్ లాగా తయారైనారు. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, కేవలం ఇక్కడ ఏ కమిషన్ ఏ కౌన్సిలర్ కూడా ఏ సమస్య మీద ప్రశ్నించినా, ఏ సమస్య మీద మాట్లాడినా కూడా టైం ఇస్తారు, కొద్ది రోజులు పరిష్కరిస్తామంటారు, కానీ పరిష్కరించరు. కేవలం ఆ సమయానికి అధికారులు ప్రొద్దుటూరు పురపాలక ఈ సమావేశాల్లో కేవలం గారడి చేస్తారు. ఈ అధికారులు కమిషనర్ గారడి చేసి ఆ కొద్దిసేపు ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మాటలు చెప్పి ఆ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ సమావేశానికి వచ్చినప్పుడు ఏమయ్యా ఈ సమస్యలు పరిష్కరించారా అంటే లేదు పరిష్కరించలేదంటారు. అలాంటప్పుడు ఈ సమావేశాలు పెట్టాల్సిన అవసరం ఏముంది చెప్పండి? ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు ఎన్నుకోబడిన కౌన్సిలర్లు ఈ సమస్యల మీద లేవనెత్తుతా ఉంటే అవి అధికారులు కానీ కమిషనర్ కానీ పరిష్కరించినప్పుడు ఆ సమావేశాలు పెట్టి ఉపయోగం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికంటే ఒక సమావేశం పెడితే ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అవసరం ఏముంది? సమస్యలు పరిష్కరించినప్పుడు ఆ డబ్బు ప్రజాధనం ఎందుకు మీరు వేస్ట్ చేస్తారు? దుర్వినియోగం ఎందుకు? కేవలం టైం పాస్కు అక్కడ పోవడం, టీలు కాఫీలు తాగడం, మేము మా కౌన్సిలర్గా మాట్లాడితే అక్కడ సమస్య పరిష్కరించకపోగా గారడి చేసి ఒక మాయ మాంత్రికుల్లాగా మాటలు చెప్పి పరిష్కరిస్తామని చెప్పి మభ్య పెడతా ఉన్నారు. గత ఆర్ఐటి థియేటర్ దగ్గర అది పాత హౌస్ తీసి ఆ ఏరియాలో పూడికలు తీయాలా, ఆ పూడికలు తీయకుంటే ఆ మురుగునీరన్ని మరి బ్యాక్ వచ్చేసి రిటర్న్ కొట్టి ఇళ్లలోకి వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అనేక సార్లు వివరించినాం. కానీ ఈ రోజు నెల అవుతా ఉన్నా కూడా దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈ రోజు కొత్త ఎజెండా తీసుకొచ్చారు. ఈ ఎజెండాలో చూసుకున్నట్లయితే రాటిఫైలు ఎక్కువ రాటిఫైలే. రాటిఫై అంటే ఏంది? గత నెలలో జరిగిన సమావేశం నుంచి ఇప్పుడు జరుగుతున్న ఈ సమావేశం మధ్యలో ఏదన్నా ఎమర్జెన్సీ పనులు జరిగితే అవి అక్కడ చేసుకొని తర్వాత కౌన్సిల్ తీసుకొస్తారు ఆమోదించడానికి. అయిపోయిన పెళ్లిళ్ళకు మేళాలు అన్నట్టు ఈ కౌన్సిల్ వ్యవహరిస్తా ఉన్నారు. ఇక్కడ ఏం లేదు మాకు. ఒక కౌన్సిల్ అన్నాక కౌన్సిల్ సమస్యలు చెప్పినప్పుడు వారు పరిష్కరించాలా? కమిషనర్ అనేవారు పరిష్కరించినప్పుడు ఎందుకు కేవలం దీనికోసమా రాటిఫైలు రాటిఫైలు రాటిఫైలు, ఆమోదం ఆమోదం ఆమోదం, టీ తాగినామా, కాఫీ తాగినామా, డ్రై ఫ్రూట్స్ తిన్నామా, ఇంట్లోకి పోయినామా, ఇదేనా? దీనికోసం సమావేశం పెడతా ఉన్నారా? ఇవి కాకుండా అనేక సమస్యలు మనం లేవనెత్తుతా ఉన్నాం ఇక్కడ. ఈ సమస్యలు పరిష్కరించినప్పుడు ఎందుకయ్యా చెప్పండి, ఖర్చు ఎందుకు? సమావేశాలు నిర్వహించద్దు. ఏదో ఎక్కడ సైన్ పెట్టాలో చెప్పండి, సైన్లు పెట్టేస్తాం, మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి, పరిపాలన చేసుకోండి. ఇందుకేనా కౌన్సిల్ వ్యవస్థ ఉండే? ఇందుకేనా కౌన్సిల్ వ్యవస్థ ఉండే? ఇందుకేనా చైర్మన్ ఉండేది? ఇందుకేనా వైస్ చైర్మన్ ఉండేది? ఇందుకేనా ఎమ్మెల్యే ఉండేది ఒక నియోజకవర్గానికి? ఇందుకేనా?
ఏ కౌన్సిలర్లు ఏమన్నా వారి వ్యక్తిగత విషయాల గురించి ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా? ఎక్కడ చూసినా నిర్లక్ష్యం. ఏమంటే పవర్ వాళ్ళ దగ్గర ఉందని. ప్రొద్దుటూరులో అసలు పరిపాలన జరుగుతూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. విచ్చలవిడిగా లంచాలు తీసుకుంటా ఉన్నారు. ఒక ఇంటి అప్రూవల్కి కానీ, ఒక షాప్ అప్రూవల్కి కానీ, ఒక ఏమన్నా చిన్న రూమ్ ఒక ట్యాక్స్ వేసుకోవాలన్నా, పన్ను రాయించుకోవాలన్నా లంచం సెంటు గింత అని చెప్పేసి లంచాలు విచ్చలవిడిగా ఇష్టం వచ్చి డిమాండ్ చేస్తా ఉన్నారు. దీనికంటే బాధ్యులు ఎవరు? సమాధానం చెప్పాలా? ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం గత ప్రభుత్వంలో ఏమన్నా అధికారి డిమాండ్ చేస్తే వైస్ చైర్మన్ బంగారెడ్డి దగ్గర గారికి పోయి అన్న ఫలానా అధికారి ఏదన్నా నాకు డిమాండ్ చేస్తా ఉన్నాడు అన్న అని చెప్పి చెప్పుకునేవాడు. ఆ క్రమంలో ఆయన వచ్చి ఏదో సరేలే అట్లా కాదని చెప్పి ఏదో మాట్లాడి పని చేసి ఇచ్చేవారు. ఈ రోజు పరిస్థితి ఏంది? మున్సిపాలిటీలో ఎవరన్నా ఉన్నారా? ఎవరు చెప్తే పనులు జరుగుతున్నారో మీరే ఆలోచించండి. దిక్కులేరు. మున్సిపాలిటీ గాలి వదిలేసేవారు. అధికారులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తా ఉన్నారు. కౌన్సిలర్లు చెప్పిన పనులు చేయట్లేదు. లంచాలైతే ప్రతిరోజు లంచాలు తీసుకుంటానే ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, మీకు ధైర్యం ఉందా?